సత్కరిద్దాం. ప్రసన్న ఎక్కడున్నా త్వరగా రా తమ్ముడు, నువ్వు కూడా రా, నువ్వు ఫోటో తీ తమ్ముడు. మొదటగా మన మధ్యలో ఉన్నటువంటి దివాకర్ అన్నయ్య గారు, ప్రసన్న ఫోటో. అలాగే రెవరెండ్ కేకే పాల్ గారు, వారికి పాస్టర్ రవిపాల్ గారు అందజేస్తారు. సరిగ్గా పాస్టర్ రవిపాల్ గారు అందజేస్తారు. పాస్టర్ అమ్మ గారికి మా అక్క మిసెస్ శాంసన్ గారు, మా చెల్లి, త్వరగా రావాలమ్మా. పాస్టమ్మ గారికి మిసెస్ శాంసన్ గారు అందిస్తారు. పాస్టమ్మ గారు. పృథ్వీ మన ఇజ్రాయెల్ గారికి, అధ్యక్షులు ఇజ్రాయెల్ గారికి బొకే అందజేయవలసిన కోరుతున్నాను. అలాగే చిట్టిబాబు గారికి ఆశీష్ త్వరగా రా. స్పీకర్ గారికి జబేజ్ అందజేస్తాడు, మా అబ్బాయి జబేజ్ అందజేస్తాడు. అలా చూడు. మన యూపీఎఫ్ అధ్యక్షులు రాళ్ళనే వాళ్ళ అబ్బాయి అందజేస్తాడు, స్టెప్నర్ పజ్జన్ రాజు గారికి. ఇంకా ఎవరన్నా ఉన్నారు? ఈ సమయంలో మన అనాథపురం నుంచి వచ్చిన బిడ్డలు మన అన్నయ్య గారి ద్వారా, పాస్టర్ గారి ద్వారా వన్ బై వన్ వచ్చి ముందు నలుగురు రండి. పాస్టర్ గారికి ఇద్దరు, పాస్టర్ గారి చేత ఇద్దరు, అన్నయ్య చేత ఇద్దరు ఇచ్చుకున్న తర్వాత మిగిలిన వాళ్ళు వన్ బై వన్ వద్దరు గారు. త్వరగా త్వరగా, నువ్వు పాడు, త్వరగా రావాలి. దా అనేదా. Chief guest this evening VS Divakar గారు. సరే త్వరగా అవి ఇవ్వాలి, నాకు అందజేయాలి. అది అద్దెవరా అమ్మారా తీసుకోండి. ఫోటో తీ తమ్ముడు, ఫోటో తీయాలి, అక్కడ పెట్టండి రా.
పాస్టర్ గారు కేకే పాల్ గారు, లూథరన్ చర్చ్ ప్యారిస్ పాస్టర్ గారు. పాస్టర్ గారు కూడా పక్కన ఉండండి. సమత కూడా పైన రావాలి. సమత నువ్వు కూడా వచ్చి అలాగా అలాగా
బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని.
ఒక నిమిషం పాస్టర్ గారు. సమత రా పైకి రా.
బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని.
డైరీస్ ఉన్నాయి చూడు, డైరీ డైరీ దివాకర్ పాస్టమ్ గారికి, పాస్టర్ గారికి, చిట్టిబాబు గారు రండి. పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి డైరీ. చిట్టిబాబు గారు ఏమో పాస్టర్ గారికి అందజేస్తారు. చిట్టిబాబు గారు,
దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి.
శాంసన్ గారు,
దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి.
చిట్టిబాబు గారు, పాట ఎదురేలు గారు.